పౌర్ణమి గడియలు రాగానే ఆరు ఒకసారి అంజులోకి ప్రవేశి ప్రవేశిస్తుంది, తర్వాత అమ్ములోకి ప్రవేశిస్తుంది, అలాగే మిస్సమ్మలోకి ప్రవేశిస్తుంది. ఎవరి లోపల ఉంది అని కనుక్కోలేక మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అలాగే ఆరు మనోహరి రూపంలో రణవీర్ దగ్గరికి వెళ్తుంది. రణవీర్ మనోహరి ఎందుకు వచ్చావు అన్నట్టు చూస్తాడు. నేను నీకు ఎదురుగానే ఉన్నాను కదా, అయినా నన్ను ఎందుకు ఇట్లా ప్రాణాలతో వదిలేస్తున్నావు అని మనోహరి రణవీర్ని అడుగుతుంది. నీకు తెలీదా నేను నిన్ను ఎందుకు వదిలేశాను, మన పా నా పాప గురించి నిన్ను వదిలేశాను, నా పాప ఎక్కడుందో చెప్పు మనోహరి అని అడుగుతాడు. అది విన్న ఆరు ఆత్మ షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు రణవీరు లోపలికి వెళ్ళి అంజు చిన్న ఉన్నప్పటి ఫోటో తీసుకొచ్చి ఆరుకి చూపిస్తాడు. అది చూసిన ఆరు చిన్న ఉన్నప్పుడు అంజుని వాళ్ళు అనాథాశ్రమం బయట ఉన్న వదిలిపెట్టి వెళ్ళిపోతే మనోహరి అది తెలియక ఆరు తీసుకొని వస్తుంది, దత్తత తీసుకొని పెంచుకుంటూ ఉంటుంది. ఆ చిన్నప్పటి అంజు చిన్నప్పటి జ్ఞాపకాలు ఆరు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చెప్పు మనోహరి, ఈ ఫోటో చూసినాకనన్నా నీకు నా పాప ఏడ ఉంది ఎక్కడుందో అని గుర్తు రావట్లేదా, చూడు చూడు అంటూ ఆరు చేతిలో ఇక్కడ అంజు చిన్నప్పటి ఫోటో పెడతాడు రా రణవీరు. అది చూసి షాక్లో ఉంటుంది ఆరు. మరి చూద్దాము నిజం తెలుసుకున్న తర్వాత ఆరు ఏం చేస్తుంది, అంజు తన పాపని మిస్ అమ్మకి ఏమైనా తెలిసేటట్టు చెప్తుందా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో చూద్దాము. మీకు అందరికంటే ముందుగా టీవీలో కంటే ముందుగా నేనే మీకు ఈ స్టోరీ చెప్తున్నానండి. ఒకవేళ ఈ వీడియో నీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.